Hi, hello, welcome to hashtag. నా పేరు జకీర్. మొత్తం మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మనం సాధారణంగా ఏం చెప్తుంటాం, నక్కను తొక్కినట్లుంది ఆయన చెప్తాం చూడండి, అంటే కాలం కలిసి వస్తుంది అని అంటాం కదా. అట్లా రేవంత్ రెడ్డికి ఆయన మంత్రి పదవి చేయకుండానే ముఖ్యమంత్రి పదవిని సాధించుకున్నారు ఆయన. సో దాంట్లో ఆయన కష్టార్జితంతో పాటు మళ్ళీ మనం వేరే వాళ్ళ కష్టార్జితం లేదంటే వాళ్ళు నొచ్చుకునే అవకాశం ఉంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు అండ్ మరికొంతమంది సీనియర్ల కాంట్రిబ్యూషన్ కూడా ఉంది, దాన్ని కాదనడానికి లేదు. అందరూ సమిష్టిగా పనిచేశారు, అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు అంటే 1.5 ఇయర్ దాటిన తర్వాత ఈ సీజన్లో 2 వారాలకు ముందే తెలంగాణకు వర్షాలు వచ్చాయి. ఇది ఒక శుభ పరిణామంగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అగ్రికల్చర్ మీద డిపెండ్ అయిన రాష్ట్రం తెలంగాణ. అందువల్ల ఏంటంటే వర్షాలు వస్తే ఆటోమేటిక్గా సాగునీటి సౌకర్యం పెరుగుతుంది అండ్ దానివల్ల వ్యవసాయ రంగం లో సమస్యలు పరిష్కారం అవుతాయి, వ్యవసాయ రంగానికి సాగునీళ్ళు అందుతాయి. అలాగే కరెంట్ ప్రొడక్షన్ సంబంధించి కూడా ఇబ్బంది ఉండదు, జల విద్యుత్ ప్రొడక్షన్ చేయొచ్చు. అంటే ఇతరత్ర కూడా సమస్యలు, అంటే ఏదైనా కూడా ఇన్ జనరల్గా water and current and irrigation సంబంధించిన ఈ వ్యవహారాల చుట్టే ఏ రాష్ట్రమైనా తిరుగుతుంది. సో తెలంగాణకు సంబంధించి ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇప్పుడు 2-3 విధాలుగా అడ్వాంటేజ్ కనిపిస్తున్నాయి. నేను పాయింట్ వైజ్గా చెప్తాను. ఒకటి, ఫస్ట్ పాయింట్, ఇప్పుడు 2 వారాలకు ముందే వర్షాలు రావడం, ఇది ఒక అడ్వాంటేజ్. రెండోది, పొలిటికల్గా ఆమె ఎవరు kavitha ఎపిసోడ్ ఏదైతే ఉందో అది Congress పార్టీకి మేలు చేకూర్చే అంశంగా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో ఉన్న లాజిక్ ఏంటంటే, ఏ రాజకీయ పార్టీ అయినా సరే, అంటే పొలిటికల్ సైన్స్ ఏం చెప్తుందంటే, ఒక రాజకీయ పార్టీ అయితే బాగా సొంతంగా బలపడాలి, లేదా అవతల ప్రత్యర్థి పార్టీ ఏదైతే ఉంటుందో అందులో చీలికలు పేలికలు రావాలి, ముక్క చెక్కలు కావాలి, ఆ పార్టీ బలహీనపడాలి. సో ఈ రెండు జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఒకటి, నిజంగా తెలంగాణలో మొదట్లో అంటే Congress ప్రభుత్వం ఏర్పడినప్పుడు చాలామంది చాలా విధాలుగా మాట్లాడారు. ఈ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉండదనో, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిలో ఎన్ని రోజులు ఉండడనో, ఆయనను మార్చి పారేస్తాడనో, ఆయన స్థానంలో మరొకరు వస్తారనో, ఈ రకమైన ప్రచారం కూడా జరిగింది. బట్ ముఖ్యమంత్రిగా ఆయన కంటిన్యూ కొనసాగుతున్నాడు, ఇది మనం గమనించాలి. సో పార్టీలో అసమ్మతి కార్యకలాపాలు లేవు, ఇది ఒక అడ్వాంటేజ్.
పార్టీ అసమ్మతి కార్యకలాపాలు ఉంటే ముఖ్యమంత్రిగా ఉన్న ఎవరైనా సరే, రేవంత్ రెడ్డి కావచ్చు, మరొకరు కావచ్చు, వాళ్ళు పరిపాలన సజావుగా చేయలేని పరిస్థితి ఉంటుంది. సో ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా ఆచితూచి జాగ్రత్తగా అందరినీ కలుపుకుని పోతున్నట్టుగా ఆయన స్వయంగా ఈ మధ్య ఢిల్లీలో కూడా చెప్పారు, మీడియాకి చెప్పారు ఆయన. సో సీనియర్లు జూనియర్లు అని కాకుండా క్యాబినెట్లో ఉన్న సహచరులందరినీ కలుపుకొని పోతున్న వాతావరణం ఒకటి కనిపిస్తున్న కారణంగా అసమ్మతి కార్యకలాపాలు ఏమీ మనకు కనిపించట్లేదు. అంటే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా అటువంటి క్యాంప్ రాజకీయాలు చేయడం కానీ, లేకుంటే డిసెంట్ మూమెంట్ అటువంటి కార్యకలాపాలు కానీ ఏమీ లేని వాతావరణం ఒకటి పొలిటికల్గా. అంటే మనకు కావాల్సింది ఏంటంటే ఏ ముఖ్యమంత్రి అయినా సరే, ఏ రాజకీయ పార్టీ అయినా సరే stable government and able leadership అంటాం మామూలుగా, అంటే జనరల్గా మాట్లాడే విషయాలు అవి. అంటే స్టేబుల్ గవర్నమెంట్ అంటే సుస్థిరంగా ఉండే ప్రభుత్వం, స్థిరమైన ప్రభుత్వం అని అర్థం. అంటే ఏబుల్ లీడర్షిప్ అంటే ఏంటంటే సమర్థ నాయకత్వం. సో ఈ సమర్థ నాయకత్వం విషయంలో రేవంత్ రెడ్డి KCR కంటే కూడా ఎక్కువ, రెండు ఆకులు ఎక్కువ చదివినట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే మీరు చూడండి, kavitha ఎపిసోడ్ చూడండి, kavitha ఎపిసోడ్కు నిజానికి రేవంత్ రెడ్డికి సంబంధం లేదు. ఇది రేవంత్ రెడ్డికి తెలుసు, kavithaకు తెలుసు, లేదా మళ్ళాటి వాళ్ళకి చాలామందికి తెలుసు. బట్ ఇక్కడ పత్రికల్లో మీడియాలో వస్తున్న కథనాలు ఏంటంటే kavitha వెనుక రేవంత్ రెడ్డి ఉండి ఇదంతా నడిపిస్తున్నారు, ఈ ఆపరేషన్ అంతా జరుగుతోంది, ఆ పార్టీలో స్ప్లిట్ రాబోతోంది, ఇవన్నీ జరుగుతున్నాయి. రేవంత్ రెడ్డి పాత్ర ఉన్నా లేకపోయినా రేవంత్ రెడ్డి వైపు కూడా ఈ రకమైన కథనాలు వెళ్తున్నాయంటే, ఈ రకమైన కథనాలు ఆయన చుట్టూ తిరుగుతున్నాయంటే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి KCR కంటే కూడా తెలివిగల నాయకుడిగా మనం అంచనా వేయచ్చు. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ ఏదైతే ప్రత్యర్థి రాజకీయ పార్టీ త్వరలోనే జరిగే, అంటే 3 ఏళ్ల తర్వాత జరిగే ఎన్నికల్లో మేము అధికారులకు వచ్చేస్తామని మాట్లాడుతున్న పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీలోనే లుకలుకలు రావడం, కుమ్ములాటలు రావడం, అండ్ అంటే అధికార పక్షంలో ఏదైతే జరగాలో జనరల్గా జరిగే పరిస్థితి ఉంటుందో అందుకు భిన్నంగా తెలంగాణలో ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షంలో కనిపిస్తున్నాయి. అధికార పక్షంలో సాధారణంగా ఇటువంటి దృశ్యాలు కనిపిస్తాయి, అసమ్మతి కార్యకలాపాలను, లేకపోతే ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఎవరైనా వ్యవహారాలు నడుపుతున్నారనో ఇటువంటి విమర్శలు సాధారణంగా వస్తుంటాయి. బట్ ఇక్కడ తెలంగాణలో ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉన్న ఈ సందర్భంలో ఈ 16-17 నెలల కాలంలో జరుగుతున్నదంతా ఏంటంటే, స్థూలంగా చెప్పదలుచుకుంటే ఒకటి, పార్టీ పైన ఆయన గట్టి పట్టును సాధించారు. పార్టీ హైకమాండ్ పట్ల, హైకమాండ్ కూడా ఆయన పట్ల ఆ మేరకు ఆయనకు ఆమోదం లభిస్తుంది. ఈ నిర్ణయం తీసుకున్నా కూడా పార్టీ హైకమాండ్ ఓకే చెప్తోంది. అంతవరకు పార్టీ హైకమాండ్తో ఆయనకి ఎటువంటి గ్యాప్ లేదు. ఇది ఒక యాంగిల్.
సరే, తెలంగాణ రాజకీయాల్లో Congress పార్టీకి సంబంధించిన వ్యవహారాలు కానీ, క్యాబినెట్ సంబంధించిన విషయాలు కానీ, లేకపోతే పరిపాలన వ్యవహారాల్లో కానీ ఆయన తనకంటూ ఒక ముద్ర వేయడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే గట్టి పట్టునైతే ఆయన ఇప్పటికే అందుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది, అంటే పట్టు సాధించినట్టుగా కనిపిస్తుంది. ఒకటి పరిపాలన, రెండోది పార్టీ వ్యవహారాలు. ఈ రెండింటిపైన కూడా పట్టు సాధించడం ఒక అంశం. రెండో అంశం ఏంటంటే ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ పార్టీలో జరుగుతున్న గొడవలు కావచ్చు, జరుగుతున్న కుమ్ములాటలు కావచ్చు, లేకుంటే ఇతరత్ర తగాదాలు కావచ్చు, kavitha ఎపిసోడ్ కావచ్చు, ఇవన్నీ Congress పార్టీకి అడ్వాంటేజ్ అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీలో ఏ మాత్రం చీలికలు వచ్చినా, పేలికలు వచ్చినా, అందులో ముక్క చెక్కలైనా, ఎందుకంటే బీఆర్ఎస్ kavitha ఎపిసోడ్ కారణంగా జరుగుతున్నది ఏమిటంటే బీఆర్ఎస్ పార్టీలో డిమోరలైజేషన్ అనేది స్టార్ట్ అయింది. అంటే జిల్లాల్లో కూడా చర్చలు జరుగుతున్నాయి. ఏం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీలో? మనం బీఆర్ఎస్ పార్టీలో ఉండాలా, బయటికి వెళ్ళిపోవాలా? అధికారంలో Congress పార్టీ ఉంది, దాంట్లో వెళ్తే బెటర్ ఏమో, ఎందుకు ఈ పార్టీ ఇంకా ఎక్కువ కాలం మనగలిగే పరిస్థితి కనిపించట్లేదు. KCR ఫామ్ హౌస్కు పరిమితం అయిపోయాడు. కేటీఆర్ విషయంలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. ఆయన నాయకత్వం చాలా గొప్పగా ఉంది, అద్భుతంగా ఉందని ఆయన భజన పరులు మాట్లాడుతుంటే మాట్లాడవచ్చు, కానీ అటువంటి సీన్ ఏమి లేదని మాట్లాడుతున్న వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. హరీష్ రావు సంబంధించిన నాయకత్వం గురించి మనం పెద్దగా డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. ఆయన నాయకత్వ ప్రతిభ ఏమిటో KCRకి తెలుసు మనందరికంటే కూడా. కనుక ఇప్పుడు KCR, హరీష్ రావు, kavitha అండ్ కేటీఆర్ ఈ నలుగురి మధ్యలో జరుగుతున్న ఈ మొత్తం ఎపిసోడ్ ఏదైతే ఉందో అది క్రైసిస్ అనండి, లేకుంటే మరొకటనండి, ఇది అల్టిమేట్గా తనకు రాజకీయంగా ప్రయోజనం కలిగే విధంగా ఉన్నట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా భావిస్తున్నాడు. Thank you very much.